Hello guys, welcome back to our channel. ఈరోజు పొద్దు పొద్దున్నే హార్వెస్టర్ వరి చేను కోయడానికి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఆల్రెడీ నైటే వచ్చింది. రాత్రి సమయంలో మన ట్రాక్టర్లు బాట బాగాలేదని చెప్పేసి మనం ఉదయం కోద్దామని చెప్పేసి అనుకున్నాం. సరే అని చెప్పేసి హార్వెస్టర్ డ్రైవర్ అన్న పొద్దు పొద్దున్నే అయితే స్టార్ట్ చేశాడు వరి చేను కోయడం. ఆ తర్వాత మనం పొద్దు పొద్దున్న అయితే ట్రాక్టర్ తీసుకొని వచ్చి ఫీల్డ్కి అయితే వచ్చేసాం వరి చేను కోసే ప్లేస్కి. ఇక్కడ చెరువు వెంట ట్రాక్టర్ అయితే తీసుకొని వచ్చేసాం చెరువు వెంటకి. ఈ విధంగా ఫీల్డ్ అయితే స్టార్ట్ చేసింది హార్వెస్టర్. అక్కడ ఇంకొక హార్వెస్టర్ అయితే ఉంది. మొత్తం ఇక్కడ చెరువు వెంట నాలుగు హార్వెస్టర్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. రెండు రిపేర్కి వచ్చి మధ్యలో ఏదో హార్వెస్టర్కి సంబంధించింది రిపేర్కి అయితే వచ్చినందువలన ఆపుకొని అయితే ఉన్నారు వాళ్ళు. వీళ్ళు ఇంకా రెండు హార్వెస్టర్లు కొత్తవి ఉన్నాయి కాబట్టి వీళ్ళు నడుస్తున్నాయి. ఇది హార్వెస్టర్ లోపల డీజిల్ అయిపోయిందని చెప్పేసి అన్న చెప్తే ఇద్దరం పైకెక్కి డీజిల్ అయితే వేసాం. ఈ విధంగా ఉంది హార్వెస్టర్ పై నుంచి వ్యూ. ఇది డ్రైవర్ సీటు. ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్ హార్వెస్టర్ మీద కూర్చుంటే. డీజిల్ వేసుకున్న తర్వాత మళ్ళీ కోయడం అయితే స్టార్ట్ చేశాడు వరిచేను కోయడం. ఇది మొత్తం ప్రాసెస్ అయితే మనకు మధ్యాహ్నం ఒకటి పన్నెండున్నర ఒకటి గంటల వరకు అయితే అయింది ఫ్రెండ్స్. ఇది పెద్ద సెవెంటీ ఫైవ్ హెచ్పి గల four wheel seventy five H P four wheel John Deere అన్నమాట. చాలా పెద్ద పెద్ద గట్లను కూడా ఈజీగా ఎక్కేస్తుంది. దాని పికప్ అయింది, my mileage అయింది అనేది డ్రైవర్ అన్నకు అడిగాను. పికప్ అయితే దబాయించి ఉంటుంది అని చెప్పిండు. మైలేజ్ కూడా చాలా ఎక్కువనే డీజిల్ అయితే తాగుతుంది అని చెప్పిండు ఫ్రెండ్స్. మరి ఎంత తాగుతుంది గంటకి అని చెప్పేసి అయితే మనకేం చెప్పలేడు, చాలానే తాగుతుంది అని చెప్పేసి అన్నాడు. ఆ తర్వాత మనం మహేంద్ర ట్రాక్టర్కి డ్రైవరు టిఫిన్ చేయడానికే వెళ్ళాడు. సరే అని చెప్పేసి మనం ఆ ట్రాక్టర్ని తీసుకొని వడ్లను అయితే అన్లోడింగ్ చేసి రావడానికి వెళ్ళాం. మధ్యలో మా ఫ్రెండ్ గాడు కలిశాడు. వాడిని వేసుకొని ఈ విధంగా అయితే మనం మళ్ళీ ఫీల్డ్కి చేనుకి అయితే తోలుకొని వస్తున్నాం వాడిని.
వాళ్ళ చేను కూడా వరి చేను కోపిస్తామని వస్తున్నాడు. ఈ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా అంటే వద్దురా బాబు నీకు దండం పెడతా అని అంటుండు. మరి ఎందుకో తెలియదు, జో జోక్గా ఫన్నీగా అయితే అన్నాడు ఫ్రెండ్స్. మనం ఎంజాయ్ చేసుకుంటా అయితే ఈ విధంగా పనులు అయితే చేసుకుంటున్నాం. మన ట్రాక్టర్ అక్కడ మా మామ హార్వెస్టర్ కింద అయితే పెడతాడు. మనం ఈ ట్రాక్టర్ డ్రైవరు మన టిఫిన్ దేనికి అయితే వెళ్ళాడు, అందువలన మనమైతే నడిపిస్తున్నాం. మహీంద్రా ట్రాక్టర్ కూడా చాలా పర్లేదు, బాగుంది ఫ్రెండ్స్. మంచిగా గట్లు కూడా బాగానే ఎక్కుతుంది, అంతా బాగానే ఉంటుంది. మహీంద్రా ఏమి సోనాలిక ఏది అయినా అన్నీ బండ్లు మంచిగానే ఉంటాయి. డ్రైవర్ డ్రైవర్ గుద్దాలు దమ్ము ఉండాలి అంతే. డ్రైవర్తో దమ్ము లేకపోయి బండ్లను అంటే ఏం లాభం ఫ్రెండ్స్. అన్ని బండ్లు మిషన్లే, మన త దమ్ము ఉండాలి ఏదే కానీ డ్రైవర్తో దమ్ము ఉండాలి, అన్ని బండ్లు ఎక్కుతాయి. ఈ విధంగా అయితే వడ్లను మన బండిలోకి లోడింగ్ చేసిండ్రు. ఆ తర్వాత తాత వడ్లను సమానంగా అయితే అన్నాడు. నెక్స్ట్ ట్రిప్ మళ్ళీ ఇంకొక డబ్బా అయితే నిండిన తర్వాత మళ్ళీ పోసింది హార్వెస్టర్. ఈ విధంగా మనకు మహీంద్రా బండి అలాగే మన సోనాలిక బండి రెండు నడిచినాయి. ఆ బండి పోసడానికే వెళ్ళినప్పుడు మన బండిలో అయితే ఆగింది. అక్కడ ఇంకా ఇంకొక హార్వెస్టర్ అయితే నడుస్తుంది. ఇంకా మూడు ట్రాక్టర్లు నాలుగు ట్రాక్టర్లు అయితే ఉన్నాయి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.